ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇంటికాడ ఉంటేనేమో బోర్ కొడుతుంది. మరి అక్క కన్నా ఫోన్ చేస్తా, మంచిగా టైం పాస్ అవుతుంది. అక్క వాళ్ళ ఇంటికి పోతే ఫోన్ చేద్దాం ఒకసారి, ఏం చేస్తానో ఏమని.
ఇంత పొద్దు పొద్దుగాలనే ఫోన్ ఎవరు చేస్తారు నాకు? ఓ మా చెల్లె. హలో.
హలో అక్క, మంచిగా ఉన్నావానే?
ఆ మంచిగానే ఉన్నానే, నువ్వెట్లున్నావే?
మంచిగా ఉన్నా కానీ నా ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇంటికి వద్దామని చెప్పి ఫోన్ చేసిన.
అవునా, ఎగ్జామ్స్ అయిపోయినాయా? ఫోన్ చేసిన ఏందా, డైరెక్ట్ అత్త అయిపోయాగా మరి.
ముందుగానే చెప్తే చికెన్ మటన్ తీసుకొచ్చి పెడతావేమో అని చెప్పి ఫోన్ చేసిండే.
నీకేం ఇష్టం అయితే అది అండి పెడతానే, నువ్వైతారా తొందర బయలుదేరు మరి, నేను బావని పంపిస్తా స్టేజ్ దగ్గరికి.
సరేనే.
సరే మరి ఇగో నువ్వు వచ్చేటప్పుడు బావని అక్కడనే బండి విన్నా అడుగు, ఏం కావన్నా అది చెప్పు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఎందుకు, చికెన్ కావన్నా మటన్ కావన్నా బావకి చెప్తే బావనే తెస్తాడు అక్కడి నుంచి వెళ్ళి.
సరే అక్క, మంచి.
బా ఈ కళ్యాణ్ ఇంకా లేవనట్టుంది కదా. అరే గణేష్ అంటే ఇవాళ ఆదివారం, ఆయనకి సెలవు, రోజు పని చేసి ఉంటాడు కాబట్టి అలసిపోయి ఉంటాడు. ఏమనన్నా పొద్దున్న లేచి నాతో కలిసి పని చేసుకుంటే అయిపోతది కదా, ఎందుకు ఇంతసేపు బండుడు? ఎవరన్నా చూస్తే ఏమనుకుంటా. కళ్యాణి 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 కళ్యాణి. అబ్బా ఇంకా లేవనట్టుంది కదా. కళ్యాణి, అరే కళ్యాణి, బాగా లేట్ అవుతుందిరా, లే. కళ్యాణి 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 లేరా, మళ్ళా బావత్తే కోపం చేస్తాడు.
బా ఇప్పుడు లేచి ఏం చేయాలక్క? గణేష్కి కూడా ఆదివారమే కదా, ఇవాళ డ్యూటీ కూడా లేదు ఆయనకి. కొద్దిసేపు పండుకుంటా అక్క.
అగో లేచేం చేయని అంటున్నావేందిరా? మనం ఇంటి కోడలం అన్నప్పుడు పొద్దుగా లేచి ఇంటి పని వంట పని చూసుకుంటే మన బాధ్యత. ఇంట్లో మస్తు పని ఉంది లే. ఆయన డ్యూటీతో మనకేం పని ఉన్నదిరా? ఆయన డ్యూటీ ఉన్నా లేకపోయినా మనం పొద్దుగా లేచి మన పనులు మనం చేయాలి. లే నువ్వు.
ఆ పనులన్నీ చేయడానికి నువ్వు ఉన్నావు కదా అక్క, మళ్ళీ నేను ఎందుకు? కొద్దిసేపు పండుకొని అక్క.
కళ్యాణి కళ్యాణి లే, అమ్మ పిలుస్తాను కదా, లేచిగా పని చేయిపో. ఇంకా ఇంత టైం అవుతుంది ఇంకా అనుకుంటావా? లే, పిలిచినప్పుడు లేవాలి టక్కన.
సరే అక్క, నేను వస్తాను పో 2 నిమిషాలు.
అబ్బా, ఏమైంది గట్ల కొడుతుంది?
నువ్వు లే.
నేనెందుకు లేచుడే?
నేను లేస్తాను కదా, నువ్వు కూడా లేవాలి.
అరే నువ్వంటే పని ఉన్నది కాబట్టి లేచినావు, నేను లేచి ఏం చేయాలి? నేను డ్యూటీ లేపాయే.
నీకు డ్యూటీ ఉన్నా లేకపోయినా నేను లేచినప్పుడు నువ్వు కూడా లేవాలి. లేస్తావా లొల్లి పెట్టుకో అన్నా.
అమ్మా, దీంతో సరే లేత కంతి.
అత్తానా?
అత్తనా? దీంతో హాస్పిటల్.
అక్క, ఇంకా వేడి నీళ్ళు పెడితే అయిపో కదా, తానం చేస్తున్నావు.
నేనా? నేను వేడి నీళ్ళు పెట్టన్నారా నీకు?
నేనా అంటావేందక్క? నువ్వు కాకుండా ఇంకెవరు పెడతారు? నువ్వు ఎట్లాగో ఎప్పుడో సూర్యుడు రాకముందే లేస్తావు కదా మంచిగా, అప్పుడే వేడి నీళ్ళు పెట్టి మమ్మల్ని వేడైనాక లేపితే అయిపో. ఇప్పుడే ఏమో ఎత్తిపోయినట్టు లేపినావు. మంచిగా తానం చేసి మా పని మేము చూసుకునేటోళ్ళం కదా.
సరేరా, నాకు తెలియదు కదా, ఇప్పటి నుంచి పెడుతుంది. తప్పైంది, ఏమనుకోకు.
సరే.
కళ్యాణి, అమ్మతో గట్లే నాన్న మాట్లాడేది. మాకు తల్లి లేకపోయినా తల్లిలో చూసుకుంది మమ్మల్ని, గొడ్డు సాగరి చేసింది. ఇప్పుడు నువ్వు వచ్చినా కూడా నీకు సాగరియనా? ఇంకా వేడి నీళ్ళు పెట్టుకోరా, అమ్మని పెట్టమంటున్నావు? నువ్వు చిన్నదాని ఇంటికి, నువ్వు అందరినీ లేపాలి, పొద్దుగా లేచి వేడి నీళ్ళు పెట్టాలి, అన్ని రెడీ చేయాలి. అమ్మ చేస్తాంది పనులన్నీ, చూసి నేర్చుకోవాలి. ఇంకా అమ్మనే బెదిరిస్తాను నువ్వు?
గణేష్, తొందర మొహం కడుక్కో, నేను చాయ్ పెడతా.
గట్ల కాదమ్మా అది.
మొహం కడుక్కో అని చెప్పిండా?
అగో ఫోన్ చేసిన కొద్ది కాడి ఎత్తాడు. ఇవరి దాకా ఫోన్ చేస్తేనే మా అత్త నాగు అన్నాడు, ఇంకా అత్తలేడు. అర్ధ గంట కన్నా ఎక్కువ అవుతుంది. ఛీ, మా బావ నమ్ముకుంటే గింతే. ఇక ఈ బండి బుక్ చేసుకున్న అయిపోవు కావచ్చు, ఇవరి వరకు ఇంట్లో పడుదును. రాని చెప్తా.
అమ్మతోడే, ఇది బాగా కోపం మీద ఉన్నట్టున్నది కదా. చిని అవ్వ, ఇప్పుడు ఇది ఏమంటదో ఏమో. దీంతోనో గోస, దీని అక్కతోనో గోస.
ఆగో అత్తండి కదా, రాని చెప్తా.
అయ్యో పీరీతి మంచుకున్నావా?
బావా, నా పేరు ప్రీతి కాదు, ప్రీతి.
ఏదో రీతి గాని. అవునే, ఏం చెప్పిందా నువ్వు వచ్చి?
నీకు ఫోన్ చేసి ఎంతసేపు అవుతుంది?
నాకు ఫోన్ చేసి 5 నిమిషాలు అవుతుంది అంతే.
5 నిమిషాలు అవుతుంది, అర్ధ గంటకి ఎక్కువ అవుతుంది.
అది అడ్లు జోకిచ్చుట్లా పడిపోయి నేను మర్చిపోయినా. అసలు నువ్వు వచ్చినట్టు గుర్తు కూడా లేదు నాకు.
అమ్మా అంటే నన్ను మర్చిపోయావు, తర్వాత మా అక్కను కూడా మర్చిపోతావు. ఇక నీ సంగతి చెప్తావు మా అక్కకి.
చెప్పు, ఆయన దాన్ని ఎందుకు మర్చిపోని ఇస్తుంది కానీ దా ఎక్కు, పోదాం ఇంటికి.
మా ఎక్కుతా.
దా. అందు మీ ఫ్యామిలీ మొత్తానికి మెంటల్ ఉన్నట్టున్నది నిజంగా. మలేరియా వచ్చిందా ఏమన్నా మధ్య నీకు?
ఏంది బావ గట్లంటావు?
అంటే బాగా బక్కగైనామని.
డైటింగ్ చేస్తున్నా బావా.
నువ్వు డైటింగ్ చేయి, నేను మీ అక్కతోని ఫైటింగ్ చేత్తా.
అక్క
ఆ
ఇలా ఉప్పు కారం ఎంత అయినా వేసిపోదుదా, మళ్ళీ నేనైతే మీరు మెచ్చారు కదా, వంకలు పెడతారు వంకలు.
సరేరా అత్తన్నా. ఛీ, ఏమన్నా కూర అండు వండు పాపం అయింది. కూర అండు అంటే చాలు, కూరగాయలు కడి చేసేటప్పుడు అక్క ఇవి చిన్న గోయన్నా పెద్ద గోయన్నా మళ్ళీ నేను కొత్త మీరు మెచ్చారు అంటది. కూర వండేటప్పుడు కూడా నువ్వు ఇంత పోయన్నా అంత పోయన్నా అక్క మళ్ళీ నేను కొత్త మెచ్చారు అంటాను. ఇప్పుడు ఉప్పు కారం పోయించేటప్పుడు కూడా గిట్లనే మాట్లాడుతుంది. ఎట్లనో ఏమో.
అత్తానవా?
ఆ అత్తన్నరా
ఏమైంది అక్క ఇంకా అత్తలేవు?
అత్తన్నరా, బట్టలు మడత పెడతానా. ఏముంది, నువ్వే ఎంతో కొంత చూసుకొని ఎత్త అయిపో కదా.
అయ్యో కూరలు కావాల్సినవి ఉప్పు కారాలు, మళ్ళీ ఉప్పు కొంచెం ఎక్కువైనా కారం కొంచెం ఎక్కువైనా నన్నే అంటారు, నాకే తిట్లు. ఎందుకు నాకు ఆ బాధ?
ఆ బ్యాగ్ ఏ రాదే, బరువు అవుతుందేమో నేను పట్టుకుంటా.
ఇల్లు అన్ని బట్టలు ఉంటాయి బాబా, ఏముండయి.
అంతే, నీ డ్రెస్సులు ఏం బరువు ఉంటాయి కానీ పానాడు. నాదో ఖర్చు పిత్తా, కుట్టించుకో డ్రెస్సు.
నాకేమద్దు.
సరేది అత్తన్నపా. అగో చెల్లెత్తనిగా. చెల్లే చెల్లె మంచిగా ఉన్నావానే?
మంచిగా మంచిగా ఉన్నావా?
మంచిగానే ఉన్నానే. ఏంది అంత పురాగా బక్క పడుతీవి?
అది పక్క పడైంది, ఇంత ముందు ఇంకా ఘోరంగా పక్క ఉండే కదా, ఇప్పుడు కొంచెం దొడ్డైందే.
ఏ ఎవరన్నా రాక రాక ఇంటికి అత్త అట్లనే అనాలే, నీకేం తెలియదు.
నాకేం తెలియదు.
సరే గాని ఉట్టి చేతులతో నూపుకుంటా వచ్చారు, చికెనో మటనో తెచ్చుకోమంటేనిగా.
నాకెప్పుడు చెప్పినావు చికెన్ మటన్ తెచ్చుకోమని?
ఏమో
అయ్యో అక్క మర్చిపోయినానే, బావ మీద కోపం ఉండే.
అగో గైన మీద నీకెందుకు కోపం ఉన్నదే?
5 నిమిషాలు అత్త అని చెప్పి అర్ధ గంట సేపు దాకా వెయిట్ చేయించింది నన్ను.
ఆయన అంతేతి, అందరినీ గట్లనే లేట్ చేస్తాడు.
అయ్యో నాకు ఆడ వంట జోకించుడు ఉన్నది, అందుకే నేను మర్చిపోయినా ఇది వచ్చిన విషయం. ఆయన లోపలే వండుతాను కదా, ఇంకేంది వాసన వస్తుంది.
అదా పొద్దుగాల ఇది ఫోన్ చేయక ముందే వంకాయలు ఉన్న టమాటాలు కోసి ఉండే, ఇక మళ్ళీ వచ్చేసరికి ఇట్లా లేట్ అవుతుంది, ఆకలి అవుతుంది అంట.
అక్క ఉప్పు కారాలు ఎత్తవే వచ్చి
ఇంకా నువ్వు వేయలేదా?
ఎక్కడ వేసిన అక్క, మళ్ళీ ఏమన్నా అయితే నన్ను తిడతారని చెప్పినా కదా.
అగో కూర మాడితే ఎట్లరా?
మాడితే మాడని, మళ్ళీ నన్నే తిడతారు మీరు.
పోపనాడు చెల్లాడు.
సరే దీపా,
అది మాడు వాసన కమ్మడి వాసన వస్తుంది అనుకో. నువ్వు నన్నే చూస్తాను లోపలికి. అవునే ఫిరీతి, వంకాయ టమాటా వండమని చెప్పి ఫీల్ కాకు, సాయంత్రం మటన్ తీసుకొస్తుంది.
నువ్వు తీసుకొస్తావు, అది ఎదురు చూసుకుంటూ ఉంటది. కానీ అరే కళ్యాణి, మా చెల్లెరా నర్సింగ్ చదువుతుంది, మొన్ననే ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇక హాలిడేస్ కదా అని ఇక్కడ కొంచెం ఎంజాయ్ చేద్దామని వచ్చింది.
అక్క ఎంజాయ్ చేయడానిక గే కొంపలే ఉన్నది ఎంజాయ్ చేయడానికి. ఊరికే కోపాలు తాపాలు పెట్టుకొని మనసులో పెట్టుకొని బయటకు ఒకలాగా ఉంటారు, ఇక్కడ ఎంజాయ్ చేస్తుందట.
అగో నేనేం మాట్లాడతానా, నువ్వేం మాట్లాడుతున్నావురా?
ఆ అంతే ఉంటదిలే అక్క, నువ్వేం మాట్లాడినా కరెక్టే ఉంటది, నేనేం మాట్లాడినా తప్పే అవుతుందిలే ఈడ.
పిచ్చిదానవానే, మామేం మాట్లాడుతుంది, నువ్వేం మాట్లాడతాను? అరే అది రాక రాక ఇంటికి వచ్చింది, దాన్ని ఎట్లున్నావని అడగవా? పరిచయం చేపిస్తే నాకు ఇట్లా మాట్లాడతాను, విన్నే నాకు మాట్లాడు.
ఇప్పుడేంది మాట్లాడనా? అరే మంచిగా ఉన్నవారా? చాలా.
అరే నీకు చెప్తా అర్థం కదా అనే. అదే ఎప్పుడన్నా మన ఇంటికి వచ్చిందానే, మన పెళ్ళప్పుడు కూడా రాబాయ్, చదువుకోండి వేరే కాడికి ఏంది, ఇప్పుడు రాక రాక వచ్చింది. అరే ఎట్లున్నావని అడిగితే ఏమైతుంది? తప్పు అవుతుందా?
అరే గణేష్ పోనీ రా, నువ్వు అన్నం తిను, సపరేట్ అన్నం తినరు. ఏమరు
నీకు ఎంత చెప్పినా గిట్నే అవుతుంది, మంచిగా మాట్లాడుతుంది కదా.
ఇంకా
మీ ఇంటికి వాళ్ళని అంతా గిట్నే మాట్లాడినావా?
అయ్యో అక్క, ఇప్పుడు లొల్లెందుకు లేండి అక్క, తినండి తర్వాత మాట్లాడుకుందాం.
తర్వాత మాట్లాడుకుందాం. తిను.
ఇంటి కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మంచిగా మాట్లాడాలి.
పోనీ రాదురా, ఇంకా నన్ను పిచ్చుకోలేక. ప్రీతి అన్నం వేసుకో.
తిని మంచిగా తిను, ఒక మక్కలు కడకెడుతుంది.
వా అక్క, మీ ఆరాలేంది అంత గట్ల మాట్లాడుతుంది? అమ్మతోటి ఏం మాట్లాడినా తప్పే ఉన్నట్టుంది కానీ.
పోనీ తీయే, అవంతే.
అగో ఫోన్ తీ అంటవేంది? నిన్నగాక మొన్ననే వచ్చింది, నీ పేరు బాబు చూపిస్తుంది. గణేష్ బాబు ఎంత మంచోడు, అలాంటి మంచోడికి ఇలాంటి గయ్యాల పిల్లని దొరికింది.
దొరికింది కాదు, ఈయననే ఏరికోరి మరి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కదా, ఇక అనుభవించని. మనకెందుకే, సప్పుడేకుండు, మళ్ళా వినబడుతుంది.
అగో అనుభవించని, వాళ్ళని అనుభవించని, మిమ్మల్ని అంటే మీరేం సపరెక్కుకుంటారు? బావ కూడా ఏమంటలేడు.
పోనీ తీయే, దాని గుణమే అంతా, ఏదో ఒక రోజు అదే మారుతుంది. దాని మౌన్కి గవర్నమెంట్ జాబ్ ఉన్నదని దానికి కొమ్ములు వచ్చినాయి.
గవర్నమెంట్ జాబా? చిన్న బావ గవర్నమెంట్ జాబ్ ఎట్లా వచ్చింది? మామయ్య జాబ్ పెద్ద బావకు రావాలి కదా.
అది మామయ్య జాబ్ ఏం కాదు తీయే, అది గణేషే కష్టపడి చదివి జాబ్ కొట్టిండే.
అగో నాకెందుకు తేడా కొడుతుంది అక్క. మామయ్య జాబు పెద్ద బావకు రావాలి, చిన్న బావకు ఎట్లా వచ్చింది అక్క? నువ్వే కదా చేపించింది.
అయ్యో నీకెట్లా నిజం తెలిసిందే? నేను కూడా ఎన్ని రోజులు అని దాయాలి చెప్పు, ఎప్పటికైనా తెలిసేదే కదా. అయితే సింగరేణి జాబు మీ పెద్ద బావకే రావాల్సిందే. కాకపోతే ఇక గణేష్ గురించి తెలిసిందే కదా, ఆయన బాగా చదువుకున్నాడు, జాబ్ కోసం ట్రై చేసిండు, జాబ్ రాలే. ఇక ఒక రోజు వచ్చి నేను చచ్చిపోతా, నాకు జాబ్ రాలే అని చెప్పి బాగా ఏడ్చిండే. ఇక మీ పెద్ద బావకి మీ గణేష్ బావ అంటే పిచ్చాయే. ఇక చచ్చిపోతా అనేసరికి ఈయనకు పానం ఆగాక, అరే తమ్మి నాకున్నది కదరా భూమి జాగాలు ఉన్నాయి, ఈ సింగరేణి జాబ్ జాబ్ ఏమున్నదిరా నువ్వే తీసుకో అని చెప్పి మాట జారిండు. కథం, ఆయన కూడా దానికే ఫిక్స్ అయ్యిండు. నేను ఎంత చెప్పినా నా మాట కూడా వినలేదే.
అగో అప్పుడు మరి బాపుకేం చెప్పినవే?
జాబ్ ఇత్తా అంటాడు అని చెప్పినా గానీ ఇక మేము ఇచ్చిన ముచ్చట చెప్పలేదే.
అగో గింత పెద్ద నిర్ణయం నువ్వు ఎట్లా చేసుకుంటే మమ్మల్ని అడగంది.
అగో నేనేం చేయన్నే, ఆయనకు చెప్పే కాడికి చెప్పినా, బతిన్లా అన్న కాళ్ళు మొక్కినా ఒర్రినా లొల్లి పెట్టుకున్నా, ఆయన నా మాట ఇంటలేడు. ఇంకా మీదికే లైననే నాకు అన్ని తెలుసు అని చెప్పి నా మీదికే ఒర్రుతాండు, కొట్ట కొట్టత్తాడు. నేనేం చేయన్నే, ఆయన ఏమన్నా చిన్న పోరగాడా ఎత్తుకొని లాలిచ్చి చెప్పడానికి?
ఇప్పుడు ఇది బాపు వెళ్తే గుండె అయిపోతుంది కాదక్క.
అందుకనేనే నువ్వు కూడా బాపుకి ఏం చెప్పకు, నేను కూడా అందుకే బాపుకి ఏం చెప్పలే.
గింత పెద్ద జరిగినాక ఎట్లా అక్క చెప్పకుండా ఉంటా నేను?
నాకు తెలిసే ఎప్పుడు ఏం చేయాలను, నువ్వు దీని గురించి ఎక్కువేం ఆలోచించకు.
ఏమో అక్క, నీకేం తెలుసో ఏమో పో.
అమ్మయ్యా, ఎప్పటి నుంచి అడుగుతానవే అని సినిమా తీసుకో సినిమా తీసుకో అని. నేనే జాబ్ వచ్చిన తర్వాత తీసుకోదా అని చెప్పిన. ఇప్పుడు జాబ్ వచ్చింది, పెళ్లి కూడా అయింది, సినిమా తీసుకోయినా సంబరమేనా? ఇక ముఖమేంది గట్ల పెట్టినావు? ఇప్పుడైనా కొంచెం నవ్వే.
నేను ఫీల్ అయ్యేది దాని గురించి కాదు, నిన్న నైట్ నుంచి చూస్తానా, మామూలు ఓవర్ యాక్షన్ చేస్తలేవు కదా.
ఓవర్ యాక్షన్ చేసింది నేనేం చేసిందే?
అబ్బా చేసేదంతా చేసుకుంటా నేనేం చేసినా అంటాను ఇంకా.
అగో నేనేం చేసిందే? ఏమైనా ఉంటే అర్థమయ్యేటట్టు చెప్పే, అర్థం కాకుండా మాట్లాడుతుంది. అసలు ఏం చేసిండే నేను?
అర్థం కాదు. ఎందుకు అర్థమవుతుంది? ఎందుకంటే తప్పు చేసింది నువ్వు కదా, అందుకే నీకు అర్థం కాదు. అదే తప్పు నేను చేసిన అనుకో, అప్పుడు మంచిగా అర్థమయ్యేది. ఎవరి తప్పులు వాళ్ళకి కనిపించే కదా గణేష్.
తప్ప అంత పెద్ద తప్పు నేనేం చేసిండే?
నిన్న రాత్రి నా మాట వినకుండా నాకు ఎదురు సమాధానం చెప్పినావు. మళ్ళీ ఇలా పొద్దుగాల మీ వదినొచ్చి నన్ను లేపితే నేను గాఢ నిద్రలో వండుకొని ఉంటే నా ముఖం మీదకి వెళ్ళి చెద్దరు తీసి మరి పోరాదే పోయి పని చేయి పోరాదే అని బెదిరించినావు. సరే అది పోని, ఇలా మధ్యాహ్నం మీ మరదలి మందలియలేదని అంత మంది ముందు నన్ను ఎంత తక్కువ చేసి మాట్లాను. అది కాకుండా మీ వదిన ఉన్నప్పుడే నన్ను అట్లా తక్కువ చేసి మాట్లాడతాను అంటే నేను పిచ్చిదాన్న? వాళ్ళందరూ ఏమనుకోవాలి నా గురించి? అయినా నాకు అర్థం కాదు, అందరు ఉన్నప్పుడే కావాలని వాళ్ళ ముందు నన్ను ఎందుకు చిన్నతనం చేసి మాట్లాడతాను? ఇగో నీకు 100 సార్లు చెప్పిన, అందరు ఉన్నప్పుడు నన్ను చిన్నతనం చేసి మాట్లాడకని.
అరే నువ్వు పెళ్ళానివే, అరే ఇట్లుండు అట్లుండు అని చెప్పుడు తప్ప అనే?
ఇట్లుండు అట్లుండు అని చెప్పుడు తప్పు కాదు గణేష్, కానీ నేను ఏం తప్పు చేయకపోయినా కూడా నువ్వు ఈ తప్పు చేసినావు అని నన్ను అంటాను చూడు, అది తప్పు అంటాను, అది నాకు నచ్చతలేదు.
అరే గట్ల కాదే, నా వదిన ఎంతైనా కూడా పెద్దది కాదనే. అవును నీళ్ళు పెట్టమంటే తప్పు కదా అది? నువ్వు చిన్నదానివే, ఓపిక కొద్ది పని నేర్చుకోవాలి.
అరే ఏం మాట్లాడతాను గణేష్, నాకు అసలు అర్థం కాదు. నిన్న కాక మొన్న వచ్చిన నేను, నాకు ఇప్పుడే పెళ్ళైన కొత్తలు ఏం అర్థమవుతుంది చెప్పు, ఏం అలవాటు అవుతాయి?
అరే అర్థం కాకనే తప్పు చేసినావనే తప్పు అని చెప్పినా, దానికి నన్ను తప్పు తీయబడుతుంది.
ఒకటి గణేష్, నీకు మొన్న డ్యూటీకి పోయేటప్పుడు నేను మంచిగా బొట్టు పెట్టి సాగనంపలేదా? మీ వదిన కంటే ముందు నేను లేచి పనులన్నీ చేయలేదా? మరి అప్పుడు అనలేదు ఎందుకో పొద్దున్నే లేచినావు కానీ అని మెచ్చుకోలేదు?
అరే మెచ్చుకునే టైంలో మెచ్చుకుంటా, తిట్టే టైంలో తిడతా, చెప్పుకుంటూ తప్ప అనే.
అదంతా కాదు గణేష్, నీ కళ్ళకు నేను ఏం చేసినా కూడా తప్పు లెక్కనే కనబడుతుంది. నా అడుగు ఇక్కడ నుంచి అక్కడికి వేసినా కూడా అది కూడా తప్పు లెక్కనే కనబడుతుంది. ఇగో మనకి లొల్లద్దు, నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకున్నా, నాతో మాట్లాడకు ఇక.
అరే గట్లంటే కళ్యాణి కళ్యాణి.
ఏ గంత పెద్ద మాట ఎందుకే అన్న చెప్పు. ఇయ్యమా అనే నీ అమ్మ మేమైనా దిక్కపోతానా చెప్పు ఊరు నుంచి? ఇచ్చినవే నువ్వు కట్టకాలంలో ఆదుకున్నావు, నేను గట్ల అంటలేను. ఇగో తమ్మునికి జీతం వస్తుందని చెప్పి మేము అనుకున్నాం. కొత్తగానే ఎక్కిండు కదా జాబు, 3 నెలలైనా టైం పడుతుందట మనకి జీతం రానికి. జీతం రాగానే నేను మిత్తి పైసలతోనే అసలు కూడా మిత్తది. ఇక ఒక్క మొక్కన పడతాయి వానికి. ఆడెందుకు ఏమని అన్నగానే నాకు ఇవ్వకపోతే ఇంకోళ్ళకి ఇత్తరే పైసలు, నా జాబే ఆయనకి పెట్టి ఇత్తిని. సరేనే మంచిది, జర ఏమనుకోకు. సరే మంచిది. ఈ వచ్చి ఆగను.
ఎవలాళ్ళు?
ఏ అశోక్ అన్న మనం ఆ రోజు తీసుకోలేదా 1,00,000 రూపాయలు? ఆయన ఫోన్ చేసిండు కానీ చెప్పు.
ఈ పొద్దున ఐలవ పెద్దమ్మ వచ్చింది.
హలో పెద్దమ్మనా, గామెందుకు వచ్చింది?
అగో గామెందుకు వచ్చిందంటావు? ఆమె దగ్గర 2 రూపాయల చప్పున 50,000 మనం పైసలే తీసుకుంటాం. ఇప్పటికి 2-3 నెలలు అవుతుంది మనం మిత్తి కట్టక. నేను అప్పటికి నీకు చెప్పిన ఈ నెల నెల మిత్తద్దు, 6 నెలలకు ఒకసారి పెట్టుకుందాం అని. ఆమె వచ్చి పొద్దుగాల అడుగుతుంది.
ఇక నువ్వు అట్లా అన్నావు కానీ మనకు వెలుబాటు కావద్దానే.
ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఏమన్నా నిలబాటు అవుతుందా మరి?
ఇక అంటే నేనేమనుకున్నా అంటే నెలలకి అయితే జర తక్కువ అవుతుంది, 6 నెలలకు ఒకసారి అంటే మన పెద్ద మొత్తం ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి నేను అట్లా అనుకున్నా. ఈయనకి జీతం పడ ఇంకా వన్ వాళ్ళది ఇంకా నెల రోజులు ఏడైంది వాడు జాబ్ ఎక్కి 3-4 రోజులు కూడా అవుతలేదు. ఇప్పుడు వాడిని మనం ఏం అడుగుతాను చెప్పు.
మరి ఆమె గట్టిగా అడగబట్టే మనం ఏం చేద్దాం ఇప్పుడు? నిన్ను వచ్చినాక నిన్ను అడిగి పంపిస్తా అని చెప్పిన.
కాదే అంజలి, నువ్వేమైనా బాధపడతానవా ఏంది? అంటే తాపుకోలు మన ఇంటికి వచ్చి అప్పు అడుగుతుర్రు అని చెప్పి అసలు ఆ టెన్షన్ ఏం పెట్టుకోకే నువ్వు. తమ్ముని గానికి 3 నెలల జీతం ఒకటేసారి పడుతుంది. పడ్డ తర్వాత నీ అవ్వ అప్పులో లెక్కనా మనకి పొట్టు పొట్టు కథం చేసి పారేయచ్చు. ఏహే ఆడున్నాడు కానీ ఆడున్నాడు నమ్మకంతోనే మనకు అందరు అప్పిచ్చిర్రు. ఆడే కట్టుకుంటాడు అప్పులు, నీకు ఎందుకే నువ్వు అంతగానో టెన్షన్ అవుతున్నావు?
తమ్ముడు నువ్వెందుకో మీ తమ్ముడిని బాగా నమ్ముతున్నావు అనిపిస్తుంది అయ్యా. అంటే నాకు నమ్మకం లేదని కాదు, నమ్మకం ఉంది, కానీ కళ్యాణి చూస్తే ఎందుకో నాకు నమ్మబుద్ధి అయితే లేదు.
కళ్యాణ అవక కళ్యాణ్ ఏమంటదే? అరే భార్య భర్తలు అన్నాక చిన్న చిన్న పెద్ద లొల్లులు ఏం కావా? ఏమో ఇక మనకు కూడా పెళ్ళైన కొత్తలు కాలేదు అని లొల్లులు గాలులు తీసుకొచ్చి ఈ అప్పుల విషయంలో ఎందుకు పెడుతుంది? నాకు నమ్మకం ఉన్నదే, కళ్యాణే తీసుకొచ్చి ఇగో బావ నువ్వు అప్పుడు నా మొగునికి నువ్వు జాబ్ ఇచ్చినావు, ఇగో అప్పులు అని చెప్పి నా చేతిలో పైసలు పెట్టకపోతే అడుగు నువ్వు, మంచిదేనే ఆమె.
ఏంది కళ్యాణే పైసలు తీసుకొచ్చి బావా తీసుకోర్రి అప్పులు కట్టుర్రి అంటదా?
బరాబర్ పెడుతుంది.
ఏమనయ్యా, ఇక నీ నమ్మకమే నిన్ను కాపాడుకోవాలి. ఇప్పటికైనా చెప్తాన్నా, కనీసం కాగితం రాపించుకుందాం. అప్పుడు గవర్నమెంట్ జాబ్ ఇచ్చేటప్పుడే కాగితం రాపించుకుందాం అంటే ఇన్లే నువ్వు నా మాట, మస్తు మంది చెప్పారు. కనీసం ఇప్పుడన్నా రాపించుకుందాం కదా. అప్పులు మనం ఏమన్నా మన సొంతంగా చేసుకున్నామా? మీ తమ్ముని పెళ్లి కోసం చేసినాయే కదా.
ఇంకా కాగితం రాయించుకుంటే ఎట్లుంటది చెప్పు. ఏమో
అరే రాపించుకుందాం. ఇప్పుడు ఆమె తర్వాత మేమెందుకు ఇస్తాం, మీరు చేసుకున్నారు అప్పులు నేను చేయమన్నానా అంటే ఈ కాగితం ఉంటే రేపు పెద్ద మనుషులలో కూర్చోబెట్టైనా అడగచ్చు గట్టిగా.
అరే ఇక తమ్ముడు కాని పోయి కాగితం రాసిరా అంటే ఎట్లుంటది? నా పద్ధతేనా అది? ఆ రక్త సంబంధం వాడు నా ఒక్క తల్లి పిల్లలమ్మే, నేను పోయి తమ్ముడు కాగితం రాసిరా అంటే ఎట్లా పాడవుతుంది?
అరే మీరిద్దరు ఒక్క తల్లి పిల్లలు అయితే బయట నుంచి వచ్చింది అయితే మాట విననిత్తదా?
ఇగో అంజలి, ఇవన్నీ నేను మాట్లాడక నువ్వు ఏమో అంతే. ఇప్పుడు నీ వల్ల మా ఇద్దరి మధ్య లొల్లులు అయ్యేటట్టున్నాయి.
నా వల్లనే లొల్లిలు అయ్యేటట్టున్నాయి. కానీ
మరి ఏందే ఏమో ఆ ఇత్తడిది వాడు ఇవ్వకపోతే నేను అడగాల? నేను రూపాయి వాడికి తీసుకుంటా నేను, వాళ్ళు ఇచ్చేది ఏందో నాకు అర్థం కాదు.
సరే నీ ఇష్టం, ఇక నువ్వేమన్నా చేసుకో, కానీ నా మాట నువ్వు ఎప్పుడు విన్నావని.
ఇగో ఇదంతా కాదు, ఇప్పుడు నీకు అంతలా ఉంటే నువ్వే కళ్యాణ్ నువ్వు మాట్లాడు, నేనైతే తమ్ముని అయితే అడగా. నువ్వు దేనికైనా నువ్వు సిద్ధపడుతున్నావు కాబట్టి నువ్వు కళ్యాణ్ నువ్వు మాట అడుగుపోయి, ఇగో కళ్యాణి మనకు అప్పులు ఉన్నాయి, జీతం పడ్డ తర్వాత నువ్వే తీయాలరా అని చెప్పి మాట్లాడు. ఆమె ఏమన్నదో నాతో చెప్పు, ఖచ్చితంగా ఇత్తా అనే అంటది. ఇప్పుడు నేను పోయి తమ్ముడిని అడిగితే కరెక్ట్ ఉండదు, అది పద్ధతి కాదు.
ఇంకా కళ్యాణ్ని మనం ఎట్లా అడుగుతాం?
నువ్వు అడిగే, నేను అడగమంటానా కానీ నువ్వు అడగచ్చే కళ్యాణ్, నేను తమ్ముడిని అడగద్దు, గలీజ్ ఉంటది.
సరే అడుగుతా.
సరే నేను బయటకు పోయేస్తా.
సరే.
అగో నువ్వు మా అక్క ఎటు పోయింది? కనవనే కనబడతలేదు, ఒక్కదాన్ని ఇష్టపెట్టి పోయింది. ఇది ఇటు తిరిగి పోయింది ఏమో. అక్క మా అక్క ఎటు పోయింది?
నేను ఇంటికి వాచ్మెన్, మరి ఎవరి ఇంట్లోకి వెళ్ళి బయటికి పోతారు, బయట నుంచి ఎవరి ఇంట్లోకి వస్తారని అన్ని ఒక బుక్ లో రాసి పెట్టుకుంటా.
అగో గట్లంటే అక్క.
మరి లేకపోతే మీ అక్క ఎటు పోతుందో నాకు చెప్పి పోతాందా? నేనైతే ఎటువైనా మీ అక్కకి చెప్పాలన్నట, మీ అక్క మాత్రం నాకు చెప్పదాట.
మరి అంతే కదా అక్క, మా అక్క ఇంటికి పెద్ద కోడలు, నువ్వు చిన్న కోడలు వాయ్. మా అక్క చెప్పినట్టు నువ్వు వినాలి కదా, నువ్వు చెప్పినట్టు మా అక్క ఎట్లుంటది అక్క?
ఆహా, పెద్దోళ్ళు చెప్పింది చిన్నోళ్ళు వినన్నని నాకంటే చిన్నది వచ్చి నాకే చెప్తాంది, మంచిగా ఉన్నది.
అయ్యో అక్క, తప్పు ఎందుకు అర్థం చేసుకుంటున్నావు అక్క? ఏం చెప్పినా నేను నీ మంచి గురించి కదా అక్క చెప్పేది.
అవునవును, నేనే అందరినీ తప్పుగా అర్థం చేసుకుంటా, నేనే పిచ్చిదాన్ని అసలు. అగో మీ అక్క అనుకో, మాట్లాడుకోపో.
అక్క నన్ను ఇష్టపెట్టి ఎటు పోయినావే నువ్వు?
ఎటు పోలేదే, చిన్న పని ఉండే పోయి వచ్చిన.
అయ్యో చెప్పరాదక్క, పాపం మీ చెల్లెని ఇడిచిపెట్టి పోయినా అని బెంగ పడుతుంది నీ మీద.
ఏం లేదురా, పొద్దుగాల మన ఇంటికి ఐలా వచ్చి పోయి ఉండే కదా, అదే మనం ఆమెకి 50,000 ఇచ్చేది ఉంది, మిత్తి కడతలేం. ఇక ఆమెకు తర్వాత ఇస్తామనేసరికి అలుక్కుంటా పోయింది. ఇక నేనే ఆమె ఇంటికి పోయి పొడిచేపట్ల మాట్లాడి ఆమెకు నిమ్మలం అయ్యేటట్టు చేసి వచ్చిన.
ఛీ, ఏందో ఏమో రోజుకో చచ్చిపోతారు ఇంటికి అప్పులోళ్ళు. అదే నేను మా అమ్మగారి ఇంటికాడ ఉన్నప్పుడైతే మా ఇంటికి అసలు అప్పులోలే వచ్చేటోళ్ళు కాదు, ఇంకా బయటికే మేము ఇచ్చేటోళ్ళం వడ్డీలకి.
ఏం చేద్దాంరా, పరిస్థితులు ఎప్పుడు మనం అనుకున్నట్టు ఉండే కదా. అన్నట్టు కళ్యాణి, నేను నీతో ఒక ముచ్చట మాట్లాడదాం అనుకుంటున్నారా, ఇప్పుడు మాట్లాడచ్చా?
అయ్యో అడుగక్క, అందులేమున్నది, ఏమన్నా బంగారమా, మాటే కదా.
అయితే అడగాల్సిన అవసరం ఏం లేదు నిన్ను, కాకపోతే నేను నోటి నుంచి వింటే కొద్దిగా మాకు తృప్తి అని అడుగుతున్నారా. అయితే మనకి ఇవన్నీ అప్పులు అయినాయి కదా, ఆ అప్పులు కూడా మీ పెళ్లి కోసం చేసినాయే, అంతకు ముందు మనకు పెద్ద అప్పులేం లేవు. అవి కూడా ఎట్లా ఇక గణేష్కి మనం సింగరేణి జాబ్ ఇచ్చినాం కదా, ఎప్పుడో ఓ రోజు తీరుతాడనే నమ్మకంతోనే చేసినాం రా. గణేష్ తీరుతాడు, మాకు ఆ నమ్మకం ఉంది. కాకపోతే ఒక మాట నువ్వు కూడా గణేష్కి చెప్తే మంచిగా ఉంటది, మేము కూడా నిమ్మలం అవుతామని అంటున్నారా. ఏమ
ఏం మాట్లాడతానవక్క, మీరు చేసిన అప్పులు మేమెందుకు కడతాం?
మీ పెళ్లి కోసం చేసిన అప్పు మీరు కట్టకపోతే ఇంకెవరు కడతారా? అయినా ఆ అప్పులు మీరు తీరుతారనే కదా మీకు సింగరేణి జాబ్ ఇచ్చింది.
అదేందక్క అట్లా మాట్లాడతావు? తమ్మునికి పెళ్లి చేసుడు అన్నగైన బాధ్యతనే కదా. ఇప్పుడు ఎట్లా నాన్న లేడు కాబట్టి నాన్న స్థానంలో ఉండేది బావనే కదా. ఇప్పుడు పెళ్లి చేసిన పైసలు కూడా మేమే కట్టుకోవాలంటే ఇక ఆయన స్థానంలో ఏం చేసినట్టు?
నువ్వన్నది కూడా నిజమేరా, ఆయననే కట్టచ్చు. కాకపోతే ఇప్పుడు మా దగ్గర ఏమున్నదని కట్టమంటావు? ఉన్న సింగరేణి జాబ్ కూడా మీకే ఇచ్చినాం, మీ మీద నమ్మకంతోనే కదరా.
అగో ఊకే జాబు జాబు అంటాను, జాబ్ ఇస్తే ఉన్నదక్క. ఇప్పుడు డాక్టర్ మనకు ఆపరేషన్ చేసి మన ప్రాణాలు కాపాడతాడు, అంత ప్రాణాలు కాపాడినోనికి పైసలు ఇచ్చేస్తాం. అట్లనే బావ జాబ్ ఈయనకి ఇచ్చిండు, ఆ జాబ్ ఇచ్చిన దానికి 10-20 అడిగితే మేము ఇచ్చేటోళ్ళం కావచ్చు. అంతేగాని మీ అప్పులను మేమే కట్టాలంటే ఎట్లా కడతాం? ఏమో అందులో మాయ ఉన్నాయో మీ ఉన్నాయో ఎవరికి తెలుసు. అవి కట్టలేకనే మమ్మల్ని అడుగుతారు కావచ్చు.
అట్లా మాట్లాడతావేందిరా?
మరి అందులో మాయ ఉన్నాయని గ్యారంటీ ఏమున్నది అక్క? మీ కూడా ఉండొచ్చు కదా.
నాకు తెలిసి నా మొగుడు ఆయన కోసం, ఆయన స్వార్థం కోసం ఎప్పుడు ఒక రూపాయి అప్పు చేయలేదురా. ఆయన ఏం చేసినా వాళ్ళ తమ్ముని కోసమే చేస్తాడు. ఇప్పుడు చేసినవి కూడా వాళ్ళ తమ్ముని కోసమే చేసిండు. ఆ రోజు షాపింగ్ పోవాలి అన్న, నేను బట్టలు కొనుక్కోవాలి, 50,000 కావన్న అంటే సాయంత్రం వరకు 50,000 తెచ్చిచ్చిండురా. మాకు తెలుసు మేమేమేమి అప్పులు చేసినాం, ఏమేమి అప్పులు చేయలే అనేది.
అంటే ఇప్పుడు ఏంది, మా వల్లనే మీరు అంతా మునిగిర్రు అంటారు అంతేనా? సరే తీ, ఇత్తాం. ఎందుకు ఇయ్యం, ఇత్తాం తీ.
అయ్యో నేను అట్లా అంటలేను రా కళ్యాణి, నేను ఒకసారి చెప్పేది రా.
కళ్యాణి,
ఏ చైది, మనం మాట్లాడుకుంటలేమని చెప్పినా కదా. నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా, నా జోలికి రాకు.
అదే ఏమైంది కళ్యాణి?
ఏమైంది గణేష్, మాట్లాడకున్నా జోలికి రాకు అంటాన్ని మళ్ళీ లొల్లి పెట్టుకున్నారు మీరు?
ఏం లేదమ్మా, అది ఎప్పుడైనా అంతే. అయితే అందరి ముంగట దాన్ని తిట్టినా కదా, అదే కోపం మీద అట్లా మాట్లాడుతాంది. దాన్నట ఎవరి ముందు తిట్టద్దట, ఎవరి ముందు ఒక్క మాట అనద్దట. అట్లా చేస్తే ఇగో గిట్లే కోపడుతుంది. ఏం లేదు మాకు అలవాటు ఇదే, 2-3 రోజులు అయితే అదే మంచిగా అవుతుంది. సరే తే అమ్మా, నేను డ్యూటీకి వస్తా.
సరే గణేష్, తిన్నావా మరి? నేను చిన్న పని మీద బయటకు పోయి ఉండే.
తిన్నా అమ్మా, కళ్యాణి వేసి ఇచ్చింది.
సరే గణేష్.
సరే అమ్మా, నేను పోయేస్తా మరి.
సరే, సాయంత్రం ఏ టైం వరకు వస్తావు గణేష్?
5-6 అవుతుంది అమ్మా.
సరే పోయిరా.
సరే.
దావే.
చీని అబ్బా, దీనికి ఛాయ్ తెమ్మని చెప్పి అర్ధగంటకి ఎక్కువ. ఏమైనా ఛాయ్ తెస్తావా తేవా? ఏయ్
అత్త నాగు ఆగుతానే లేడు. ఇగో
రేపటి నుంచి బర్రెకు ఛాయ్ తాగిపి డైరెక్ట్ ఛాయ్ విండదు. ఇంతసేపానే
మాయాలు గాని నువ్వు కళ్యాణ్ని ముచ్చట అడుగు అన్నావు కదా, అప్పుడు మధ్యాహ్నం అడుగుండే నేను.
ఏమన్నది?
ఆమె ఇయ్యా అన్నట్టే మాట్లాడుతుంది, గట్టిగా అడుగు అలిగిపోతుంది.
ఇగో ఒకటి చెప్పాను నానే, పెళ్ళైన కొత్తలే కదా, గట్లే ఉంటది. అయినా గణేష్ గారితో మాట్లాడితే అంత సెట్ అవుతుందిలే.
మీ తమ్మునితోనే ఏడ మాట్లాడిస్తావు? మీ తమ్మునితోనే ఆమె మాట్లాడతలేదు. వాళ్ళిద్దరు ఏదో లొల్లి పెట్టుకున్నారట, మాట్లాడుకుంటలేరు.
ఓ ఏమో గిప్పుడు గిల్లెం లొల్లి పెట్టుకున్నారే నీ అమ్మ, పెళ్ళే వారం రోజులు కూడా అయితే లేదు, ఇప్పుడే భార్య భర్తలు లొల్లి పెట్టుకున్నారు, మనం మాట్లాడుకుంటుంటా. పిలువు ఆమె, పిలు కళ్యాణి, పిలు కళ్యాణి, కళ్యాణి
ఆ బావా,
దయట్రా.
అత్తను బావా.
ఏమైందిరా కళ్యాణి, ఏ గణేష్ నువ్వు ఇద్దరు లొల్లి పెట్టుకున్నారట?
అయ్యో అది మా ఇద్దరి మధ్యలో గొడవ బావా, మీకు సంబంధం లేదు.
సంబంధం లేదంటానేంద్రా, అందరం కలిసి ఒకటే ఇంట్లో ఉంటాను. అయ్యో తల్లినా తండ్రినా నేనే కదా, మీ ఇద్దరికి ఏమైనా సమస్య వస్తే పరిష్కరించాల్సింది కూడా నేనే, నాకే ఎందుకంటే ఇంకెవరికి చెప్పుకుంటారు మీరు?
ఏమో బావా, ఈ మధ్య మీ తమ్ముని పద్ధతి నాకేం నచ్చతలేదు.
ఏం చేసిండ్రా వాడు గంతగానం?
ఏమో బావా, నాకు ఈ మధ్య మీ తమ్ముని పద్ధతి ఏం నచ్చుతలేదు. అరే ఎవరున్నారు లేరు అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. నిన్న మధ్యాహ్నం కూడా తినేటప్పుడు చూసిర్రు కదా, మీరందరూ ఉండంగా మీ ముందు ఎట్లా పడితే అట్లా తిడతాండు. ఈ మధ్య ప్రతిసారి అట్లనే చేస్తాడు బావా.
అరే గట్ల మాట్లాడితే ఎట్లా చెప్పరా? వాడేదో మా అందరి ముందు నీకు మంచి చెప్పాలని చూసిండు. ఆయన అందరి ముందు తక్కువ చేస్తారంటే మేము అందరం బయట వాళ్ళం ఆరా? మనందరం మేమే కదరా. నేను ఈ భావన అవుతా, ఇది అక్క అవుతుంది, వచ్చింది నీకు చెల్లి అవుతుంది, అందరం మన ఇంట్లో వాళ్ళమే. అయ్యో వాడెవరో బయట మంది ముందు తిడితే తప్పు అవుతుంది, కానీ మన వాళ్ళ ముందు అంటే నీకేమైతుందిరా?
అదొకటే కాదు బావా, మీ అందరి ముందు నన్ను అన్నందుకు నేను బాధపడతలేను, కానీ ఈ మధ్య అసలు నా మాటనే వింటలేడు. ఫస్ట్ లో ఒక లెక్క మాట్లాడిండు, నా మాట వింటా అని చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు పెళ్ళైనాక అసలు ఒక్క రోజు కూడా నా మాట విన్నదే లేదు. అని నా మాట విన్నందుకే కదా అన్ని నా మాట వినుకుంటేనే చేసిండు బావా. నా మాట విన్నందుకే ఆయన గవర్నమెంట్ జాబ్ కి ప్రిపేర్ అయ్యిండు. నా మాట విన్నందుకే మీ దగ్గర నుంచి జాబ్ తీసుకున్నాడు. ఇవన్నీ చేసినాక కూడా ఇప్పుడు ఇట్లా మారితే నేనేం చేయాలి? ఇదంతా కాదు బావా, ఆయనతో నుండు నాకు దండు కనిపిస్తుంది.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా? కళ్యాణి, భార్య భర్తలు అన్నాక చిన్న పెద్ద లొల్లులు అయితాయిరా. దానికోసం అసలు మొత్తం నేను ఉండనే ఉండా అంటే ఎట్లారా? వాడేమన్నా తాగచ్చి నిన్ను కొడతాండా? లేకుంటే నువ్వు ఉండంగా వేరే అమ్మాయిలతోని రోడ్ల మీద తిరుగుతాండా? వాని దాంట్లో వెతుకుతే తప్పులే దొరుకుతాయిరా. వాని దాంట్లో మంచిని చూడు, మంచి కూడా ఉంటుంది కదా. నా తమ్ముడు మంచోడేరా, నీ మాట ఇంటలేడని చెప్పి నీ కోపం వస్తుంది అంతే. కానీ దానికి కూడా వానికి ఒక కారణం ఉండొచ్చు కదా. నువ్వు చెప్పే మాట మంచిదైతే వాడు ఎందుకు వినడు? ఏమో నువ్వు చెప్పే మాట కరెక్ట్ కాదు కావచ్చు, అని కనిపిస్తాను కావచ్చు, నువ్వు చెప్పే తప్పు కావచ్చు, అందుకే వాడు ఇంటలేడేమో. కళ్యాణి, ఇదంతా కాదురా. ఈ ప్రపంచంలో తల్లి కొడుకులు కానీ, అన్న తమ్ముళ్ళు కానీ, అక్క తమ్ముళ్ళు కానీ విడిపోవడానికి ఏ చట్టం లేదు. కానీ భార్య భర్తలు మాత్రమే తలుచుకుంటూ విడిపోవచ్చు. విడిపోవడానికి కారణాలు ఉండి కూడా, విడిపోవడానికి అవకాశం ఉండి కూడా విడిపోకపోవడమేరా భార్య భర్తల బంధం అంటే. వాని మీద ఎప్పుడైనా కోపం వస్తే నాకచ్చి చెప్పు, నీ తమ్ముడు ఇట్లా చేసిండని. కానీ అంత పెద్ద నిర్ణయం తీసుకోకరా. కళ్యాణి, కళ్యాణి, ఏందే ఏమే అర్థం చేసుకుంటుంది అనుకుంటే గట్ల పోయింది.
కాదయ్యా, అసలు మనం ఆమెతో ఏం మాట్లాడదాం అనుకున్నావు, నువ్వేం మాట్లాడినావు? అప్పుల గురించి ఇట్లా మాట్లాడతావు అనుకున్నా.
అంజలి, ఫస్ట్ వాళ్ళిద్దరి మధ్య ఒక సమస్య వచ్చింది. ఆ సమస్యకు పరిష్కారం వెతకాలి. వాళ్ళిద్దరు కలిస్తేనే కానీ రేపు మన అప్పులు తీరుతారు. అంతేగాని మన స్వార్థంగా మన గురించి మనం ఆలోచించుకుంటే కరెక్ట్ కాదే. నీకేం తెలియత్తి, నేను మాట్లాడతా కానీ తర్వాత మనం గణేష్ కాంతో మాట్లాడిద్దాంపా. పోన్నాడు లోపలికి, నేను అట్లా బయటికి పోయేస్తా.
సరే, నీ ఇష్టం, పోయిరా.